అందరికీ నమస్కారం. మా శ్రీ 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 బూతుకిట్టు ఇప్పుడు ఇంకొక మెట్టు ఎక్కాడనమాట. ఎలా అనుకున్నారా? కిరసనాయిలు అమ్మడం అయిపోయింది, స్టింగ్ ఆపరేషన్లు చేయడం అయిపోయింది, సైకిల్ చైన్ ఊడిపోతే వేసుకోవడం కూడా అయిపోయింది, అంచెలంచెలుగా ఎదుగుతూ సంకలు నాకుతూ చంద్రబాబుకు ఊడిగం చేస్తూ పేపర్ పెట్టడం అయిపోయింది, ఛానల్ పెట్టడం అయిపోయింది, బాకాలు ఊదడం అయిపోయింది, జాకీలు పెట్టడం అయిపోయింది, అవతల వాళ్ళ మనస్తత్వం పైన పిహెచ్డి చేయడం కూడా అయిపోయింది. సైకియాట్రిస్టు అతనే, సైకాలజిస్టు అతనే, యుద్ధం చేసేది అతనే, సైనికుడు అతనే, జడ్జు అతనే, లేకపోతే లాయరు, ఇంకా డాక్టరు, ఇంజనీరు అన్నీ అతనే. ఇప్పుడు ఇంకొక మెట్టు ఎందుకు ఎక్కాడంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా అతనే డిసైడ్ చేసేస్తాడు. అసలు YSR Congress party social media ఎలా పనిచేస్తుందో కూడా అతనే మొత్తం కూలంకుషంగా చెప్తాడంట. నాకు కూడా తెలియని విషయాలు ఉన్నాయి. ఇక్కడ యూకేని ఎందుకు చిన్న చూపు చూశాడో బూత్కిట్టు నాకు బాధగా ఉంది. మా యూకేని చాలా చిన్న చూపు చూశాడు, ఎందుకో మరి. అందుకే నేను ఈ వీడియో చేయాలనిపించింది. ఏం మేము యూకే వాళ్ళం మీకు కనపడడం లేదా బూత్కిట్టు గారు? Fake social media accounts, fake చిచ్చుకు police ఉచ్చు, ఫేక్ చిచ్చుకు పోలీస్ ఉచ్చు అని ఒక హెడ్డింగ్ పెట్టుకున్నాడు. ఆ రెండు కులాలు ఏకమైనందునే ఎన్నికల్లో ఓడిపోయాం, వచ్చే ఎన్నికల్లో ఓట్లు చీలిపోవాలి, అందుకే ఆ కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ఏ చిన్న ఘటన జరిగినా కులం రంగు పులిమి సోషల్ మీడియా పోస్టుల ద్వారా కుల ఘర్షణలకు రెచ్చగొట్టే వారిపై సీరియస్, 3 నెలల్లో ఏరివేసేందుకు పక్కా ప్రణాళిక, విష సంస్కృతి వ్యాప్తి చేస్తున్న వ్యక్తులపై నిఘా, వారి 698 సోషల్ మీడియా ఖాతాల గుర్తింపు, పొరుగు రాష్ట్రాల్లో ఫేక్ కంటెంట్ సృష్టించి విదేశాల నుంచి సోషల్ మీడియాలో పోస్టు, వైరల్ అవ్వగానే మొదటి ఖాతాల్లో డిలీట్, ఏఐ ద్వారా పసిగట్టిన పోలీసులు, చర్యలకు సిద్ధం, అమరావతి ఆంధ్రజ్యోతి. ఓ నీ అమ్మ, ఇన్ని జరుగుతాయా నాకు తెలియదండి. బూతికిట్టు చెప్పినాడంటే ఇంక మనం ఇంకా వినాల్సిందే తప్పదు. ఎందుకంటే బూతికిట్టు అన్నీ సర్వాంతర్యామి, ఇంకా బూతికిట్టుకు తెలియని టాపిక్కే ఉండదు. కిరసనాలు అమ్ముకుంటున్నాడు కదా, అంత గొప్ప ఫౌండేషను బేస్ ఉంది. ఇప్పుడు 10 పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఈ లెవెల్లో మాట్లాడరు, కిరసనాలు అమ్ముకునేవాడు మాట్లాడతాడు. ఏందయ్యా అంటే సౌతం చూడండి, మా యూకే మీద ఎందుకు చిన్న చూపు చూసాడో బూతికిట్టు నాకు అర్థం కావట్లేదు. ఆ రెండు కులాలు ఏకమైనందున ఎన్నికల్లో ఓడిపోయాం, వచ్చే ఎన్నికల్లో ఓట్లు చీలిపోవాలి, అందుకే ఆ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టాలి, ఏ చిన్న ఘటన జరిగినా కులం రంగు పులిమి విద్వేషపూరిత కంటెంట్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో వదలాలి, ఇదో విష వ్యూహం, దీనికోసం దేశ విదేశాల్లో వారిని వాడుకుంటున్నారు. అసలు కులం ఏదైనప్పటికీ ఫలానా కులాన్ని స్ఫురింపజేసే ఇంటి పేరుతో ఫేక్ అకౌంట్లు సృష్టిస్తున్నారు, వారి చేత మరో కులాన్ని నిందిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి ఫేక్ వ్యక్తులపై పోలీసులు దృష్టి సారించారు. ఏ కారణంతో ఏ చిన్న ఘటన జరిగినా కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రలకు చెక్ చెప్పేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అధికారం కోల్పోయిన అసహనంతో వైసీపీ తప్పుడు వార్తలు సృష్టించి తన సోషల్ మీడియా ద్వారా నేరుగా విషం చిమ్ముతోంది. గత ఏడాది సెప్టెంబర్ నుంచి ఈ ఏడాది అక్టోబర్ వరకు వందల కొద్దీ తప్పుడు పోస్టులు పెట్టారు. గడిచిన 13 నెలలుగా సమాజంలో అశాంతికి బీజాలు నాటే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఓర్ని పాసుగులా. అంటే ఇప్పుడు బూతికిట్టు ప్రకారం అండి, రషీద్ చచ్చిపోలేదు, రషీద్కు రషీదే నరుక్కొని చచ్చిపోయినాడు. బద్వేల్లో టీనేజ్ అమ్మాయి, ఆ అమ్మాయి అంతకు ఆ అమ్మాయే చచ్చిపోయింది. మదనపల్లిలో టీనేజ్ అమ్మాయి, ఆ అమ్మాయి అంతకు ఆ అమ్మాయి చనిపోయింది. ఇంకా అనంతపురంలో ఒక 14 ఏళ్ల చిన్నారి ఆమెకు ఆమె రేప్ చేసుకుంది. 14 మంది 15 మంది చేయలేదు. ఇంకొక అమ్మాయిని చంపేసి చెట్ల మధ్యలో పడేశారు. ఆమెకు ఆమె గొంతు కోసుకొని చనిపోయి చెట్ల మధ్యలోకి పోయి పడిపోయింది. ఈయన ప్రకారం ఏమి జరగలే. మొన్న కందుకూరులో కూడా కారుతో గుద్ది ఒకడు ఏం చేశాడంటే అంత పొజిషన్ చూసుకున్నాడు, కారుతో అతనే డ్రైవింగ్ చేసి ఫుల్ యాక్సిలరేటర్ మీద కాలు నొక్కి ఫుల్ స్పీడ్లో వెళ్ళిపోతూ అతనే దూకి కారు ముందుకు వస్తే ఆ కారు ఎక్కిచ్చేసి అతనికి అతనే చంపుకున్నాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే వీటన్నిటినీ హత్యలు, మానభంగాలు, మర్డర్లు, లేకపోతే ఇంకొక కారణంతో హత్యలని సృష్టిస్తున్నారు. అంతే కదా బుత్కిట్టు, అలానే రాసుకోమంటారా? పోనీ ఆ వాటన్నిటికీ మేము క్లాప్స్ కొట్టాలన్నా ఏం చెప్పు, బూత్కిట్ని అడుగుతున్నా. ఇప్పుడు ఈ సంఘటనలు జరిగినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు వాటిని ఎత్తి చూపకుండా క్లాప్స్ కొట్టాలన్నా, అబ్బబ్బబ్బబ్బా భలే కారుతో గుద్ది చంపినాడు రా కందుకూరులో, సూపర్ రా, సూపర్గా చంపినాడు రా, బా కేక రానాలనా ఏం బుత్కిట్టు? శాంతికి బీజాలు వేస్తున్నారంట. సీఎం ఆదేశాలతో కదలిక. ఇద్దరు వ్యక్తుల వివాదంలో జరిగిన హత్యకు కులం రంగు పులిమి నానాయాగి చేయడంతో ప్రభుత్వ పెద్దలు భయపడి మృతుడి కుటుంబ సభ్యులకు భూములు, లక్షలాది రూపాయల పరిహారం ప్రకటించారు. ఎవరు భయపడమన్నారు? మేము భయపడమన్నామా? ఎవరు భయపడమన్నారు? ఎవరు ఇద్దరు వ్యక్తుల వివాదంలో ఏంటికి చంపినారు? అధికారం ఉంది, ఎర్రబుక్కందనే కొవ్వే కదా, ఏంటికి చంపుతాడు మనిషిని? మనిషి ఏంటికి చంపుతాడు బుతికిట్టు? చంపడం కరెక్టా? ఆ ఇష్యూను ఫస్ట్ బయటికి తీసుకొచ్చింది దాసరి రాము, జనసేన వ్యక్తి. దాసరి రాము జనసేన వ్యక్తి. అతనే చెప్పాడు నాకు ఆ ఇష్యూ వల్లనే అతను తెలిసాడు. అతనే చెప్పాడు, మేము కాపులంతా పవన్ కళ్యాణ్కి ఓటేసాము, మాకేం జరుగుతుంది ఈ ప్రభుత్వంలోని. అతను బయటకు వచ్చి మాట్లాడితే అది వైరల్ అయింది. మేమేం చేసినామండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ఇలా చనిపోయారంట అని చెప్పేసి మేము మాట్లాడాం. కానీ అతనికి కాంపెన్సేషన్ ఎందుకు ఇస్తున్నారు అని చెప్పేసి కులగజ్జితో ఉండే వెంకటేశ్వరరావు మాట్లాడాడు. ఇప్పుడు కులగజ్జి వెంకటేశ్వరరావు మాట్లాడింది కరెక్టు, దాసరి రాము మాట్లాడింది కరెక్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే తప్పు. అంతే కదా బుత్కిట్టు? మీరు నంది అంటే నంది అనాలా, పంది అంటే పంది అనాలా? ఇటీవల ఒక మహిళ అప్పుల వాళ్ళ వేధింపుల కారణంగా తాను ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ హడావిడి చేసింది. ఇంకేముంది, ఆమెది ఉప ముఖ్యమంత్రి కులం, వేధించిన వ్యక్తుల్లో ముఖ్యమంత్రి కులానికి చెందిన వ్యక్తి ఉన్నారంటూ వైసీపీ ప్రచారం మొదలుపెట్టింది. ఏమో నాకు తెలీదు. యూరియా విషయంలో రైతులను, మెడికల్ కాలేజీల వ్యవహారంలో విద్యార్థులను రెచ్చగొట్టాలని చూశారు. సిగ్గుండాలి బూత్కిట్టు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటు పరం చేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు రాష్ట్రంలో. నువ్వు ఎవడో, నువ్వు తెలంగాణ వాడివి, నువ్వు నిజామాబాద్లో పుట్టి పెరిగినావు, నీకేం తెలుస్తాయి ఆంధ్ర పరిస్థితులు? రెచ్చగొట్టాలని ఎవరు చూసినారు? దళిత డాక్టర్ సుధాకర్, దళిత డాక్టర్ సుధాకర్, దళిత డాక్టర్ సుధాకర్ అని డాక్టర్లు డాక్టర్లే అండి. దళిత doctor, Reddy doctor, Kamma doctor, Kapu doctor ఇట్లుంటారా? ఎవరు కులాల గురించి మాట్లాడింది? ఎవరు రెచ్చగొట్టింది? ఎవరు దళితులను తీసుకొచ్చి ప్యానల్లో పెట్టుకొని 2019 నుంచి వాళ్ళని వాడుకునే తర్వాత కూరల్లో కరివేపాకులాగా తీసిపడేసింది? మీరు మాట్లాడతారా బూతికిట్టు? కొంచెమైనా సిగ్గు, శరం, మానం, మర్యాద అనేది ఉండాలి కదా. రోజు రోజుకు శృతి మించి జరుగుతున్న ఈ దుష్ప్రచారానికి ముగింపు పలకాలంటూ ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయితే తెలుగుదేశం వాళ్ళు కంట్రోల్లో ఉండమని చెప్పండి. ఆయనే ఉంటే తెల్లచీరతో పనే ఉందని, ఏమీ నేరాలు ఘోరాలు జరగకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఏం మాట్లాడరు కదా. రోజుకి రాష్ట్రంలో ఎంతోమంది చనిపోతుంటారు, సహజ మరణాలు. వాటి మీద మేమేం మాట్లాడడం లేదే. కందుకూరులో కారు గుద్ది చనిపోతే ఇంకా అది కూడా మాట్లాడకూడదు, ఎందుకంటే మా హయాంలో జరిగింది కాబట్టి గుద్దినా కానీ క్లాప్స్ కొట్టేసి ఊరుకోండి అని చెప్పేసి మేము అనాలనా? పొరుగు రాష్ట్రంలో సృష్టి, విదేశాల నుంచి పోస్ట్. ఇదే ఇంట్రెస్టింగ్, ఇక్కడే రక్తి కడుతుంది. ముఖ్యమంత్రి ఆదేశాలతో చర్యలకు ఉపక్రమించిన పోలీసులు తమ ప్రణాళిక అమలుకు, వ్యాప్తికి సైకో బ్యాచ్ అనుసరిస్తున్న పద్ధతులను పసిగట్టారు. అధునాతన సాంకేతికతతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను కూడా ఉపయోగించి కీలక సమాచారాన్ని సేకరించారు. ప్రభుత్వంపై ఎలా విషం చిమ్మాలి, ఏ సందర్భంలో ఎలాంటి ఫేక్ కంటెంట్ సృష్టించాలి, ఏ దేశం నుంచి మొదట పోస్ట్ చేయించాలి, వేగంగా వైరల్ చేసి మొదట్లో పోస్ట్ చేసిన వారి ఖాతా నుంచి ఎలా డిలీట్ చేయాలి అనే పక్కా ప్రణాళికతో సైకో బ్యాచ్ నిరంతరం పనిచేస్తున్నట్టు కనుక్కున్నారు. మేము సైకో బ్యాచ్ అయితే మీరు పనికిమాలిన పోరంబోకు బ్యాచ్లా? బుతికిట్టు నిన్నే అడుగుతున్నా, సంకల్ నాకే బ్యాచా, సంకల్ నాకే గజ్జి కుక్కలా మీరు? ఒక న్యూస్ పేపర్ ఒకటి రాయాల్సిన మాటలా అవి? కిరసనాయలు అమ్ముకుని స్టింగ్ ఆపరేషన్లు చేసుకునే వాళ్ళ బతుకింగ్ ఇంతకంటే ఏమొస్తుందండి? సైకో బ్యాచ్ అంట. నెక్స్ట్ ఇంపార్టెంట్ అండి, నేను అక్కడే హర్ట్ అయ్యాను. హైదరాబాద్, బెంగళూరు, ఢిల్లీ, చెన్నై, అహ్మదాబాద్లో ఫేక్ కంటెంట్ క్రియేటర్లు ఉన్నట్లు ఆచూకీ లభించింది. కంటెంట్ సిద్ధం కాగానే Belgium, America, France, Singapore, Denmark, Indonesia, Norway వంటి దేశాలకు పంపి అక్కడి నుంచి సోషల్ మీడియాలో పోస్ట్ చేయిస్తున్నట్టు తేలింది. సో యూకేని వదిలిపెట్టిన బూతికిట్టుకు thanks చెప్తున్నా. అంటే మా యూకే వాళ్ళపైన ఎందుకో బూతికిట్టు సాఫ్ట్ కార్నర్ చూపించాడు. మేబీ నేను TV5 వాళ్ళ మీద బాగా విరుచుకుపడుతుంటే బూతికిట్టు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడేమో. బీఆర్ నాయుడు గారి బోడి పెత్తనమైంది, మీరు రెచ్చిపోండి బీఆర్ నాయుడు గారి పైన, మిమ్మల్ని నేను అసలు ప్రస్తావించను అని చెప్పేసి మా యూకేని వదిలిపెట్టాడు. మళ్ళీ చెప్తాను చూడండి దేశాలు: Belgium, America, France, Singapore, Denmark, Indonesia, Norway.
అలా పసిగట్టి ఇలా శిక్షిస్తారు. ఏపీతో పాటు దక్షిణాది రాష్ట్రాల నుంచి ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్లిన వారిని ఫేక్ ప్రచారానికి వాడుకుంటున్నట్టు మన పోలీసులు పసిగట్టారు. ప్రత్యేకంగా ఏఐ సహాయంతో తయారు చేయించిన యాప్ ద్వారా సేకరించిన సమాచారం మేరకు ఈ ఏడాది అక్టోబర్ నాటికి విదేశాల్లో ఉంటున్న వారిలో 698 మంది అకౌంట్లను పోలీసులు గుర్తించారు. ఇప్పుడు ఆ అకౌంట్ల ద్వారా ఏది పోస్ట్ చేసినా క్షణాల్లో తెలిసిపోతుంది. ఆ వెంటనే వాస్తవం ఏమిటో ఫ్యాక్ట్ చెక్ చెప్పేస్తారు. ఓకే, అలర్ట్ నుంచి లొకేషన్ వరకు అధికారం కోల్పోయినప్పటి నుంచి తీవ్ర అసహనానికి గురవుతున్న మాజీ సీఎం జగన్, మీ చేతిలో సెల్ ఫోనే మీ ఆయుధం కావాలి, ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తూ పోస్టులు పెట్టాలి, వైసీపీ జెండా మోసిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటాం అంటూ చేసిన సూచనతో సైకో ముఠా ఇష్టారీతిన రెచ్చిపోతుంది. విదేశాల నుంచి వచ్చే ఫేక్ కంటెంట్ను విపరీతంగా వ్యాప్తి చేస్తుండడంతో పోలీసులు విరుగుడు కనుక్కున్నారు. ఫేక్ కంటెంట్ ఎక్కడ పోస్ట్ చేసినా క్షణాల్లో అలర్ట్ వచ్చేలా ఏఐ సాయంతో యాప్ సిద్ధం చేశారు. అందులో అలర్ట్ మొదలుకొని ట్రాకింగ్, CDR ఆటోమేటిక్గా తెలుస్తాయి. వెంటనే సైబర్ పోలీసులు సంబంధిత వ్యక్తి లొకేషన్ను గుర్తిస్తారు. అంతిమంగా IP address తెలుసుకొని బాధ్యులను అరెస్ట్ చేసి జైలుకు పంపుతారు. ఇక్కడ బూతికిట్టుకి ఒక ప్రశ్న. బూతికిట్టు, ఇలా చేస్తారని వైసీపీ వాళ్ళలో ఎవరికైనా తెలుసా? నీకు తప్ప ఎవరికి తెలియదు. అంటే మన నార్సిస్టిక్ బిహేవియర్ అని ఒకటి సృష్టించాడు. ఈరోజు వైసీపీ వాళ్ళను పట్టుకుంటారు, జాగ్రత్తగా ఉండండి అంటే వీళ్ళది ఒక్కటే లక్ష్యం అండి. నేను చెప్తున్నాను కదా, నాకు వేరే వాళ్ళు చెప్పారు, ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోతే ఆ పార్టీ ఉండదు, ఏం చేసైనా కానీ ఈసారి అధికారంలోకి రాకోకుండా అడ్డుకోవాలి, ఎవరైతే స్వతంత్రంగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారో వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టాలి. మన ఎక్కడో కర్నూలులో బస్సు ఇన్సిడెంట్ జరిగినప్పుడు 27 మంది పైన కేసు పెట్టారా, నోటీసులు పంపించారని నేను చూశాను. సో వీక్ చేయాలని చూస్తున్నారంట. నేను బూత్కిట్కు ఒకటే చెప్పదలుచుకున్నాను, మేము ఓడిపోయి 11 సీట్లు వచ్చినప్పుడే మాకు 1,30,00,000 ఎన్నో ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు మా సైడ్ డబుల్ the members ఉన్నారు, 2,60,00,000 మాతో ఉన్నారని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అట్లుంది పరిస్థితి రాష్ట్రంలో. ఎంతమందిని ఆపుతారు? అరచేతితో సూర్యకాంతిని ఆపలేరు బూతుకిట్టు. నువ్వు నానా హైరాణపడి ఈవినింగ్ స్నానం నీళ్ళతో బదులు కిరసనాయిలతో పోసుకుండు, మళ్ళీ ఇబ్బంది పడుతుంది. టెన్షన్ పడాకు. నువ్వు ఏదో ఒక పులిసిపోయిన పకోడీ ప్యానల్ ఒకటి పెట్టుకొని, లేకపోతే ఒక టిష్యూ పేపర్ లాంటి వార్తాపత్రిక పెట్టుకొని నువ్వు వండి వారుస్తే ఎవరైనా భయపడతారు అనుకుంటే అది నీ మూర్ఖత్వం. ఏమో ఇంత జరుగుతుంది నాకు కూడా తెలియదండి. నేను 5 ఏళ్ళ నుంచో 4 ఏళ్ళ నుంచో నేను సోషల్ మీడియాలోనే ఉన్నాను, నేను చూస్తున్నాను, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పనిచేస్తున్నాను. ఇట్లా జరుగుతుంది నాకు కూడా తెలియదు. నేను అందుకే ఆశ్చర్యపోయా. నేను ఒక్కనే ఆశ్చర్యపోతే ఏం బాగుంటుంది, మీరు కూడా ఆశ్చర్యపోండి అని చెప్పడానికి వీడియో చేశాను. బుతికిట్టు మంచి ప్రయత్నం చేసావు, కానీ దీనికి నీకు సిల్లర్ రాలితే చంద్రబాబు దగ్గర నుంచి సిల్లర్ రావాల్సిందే తప్ప చప్పట్లు రాలవు, గుర్తు.